ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ ప్రకటించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని స్పష్టమైన సంకేతాలు వెలువడ్డాయి. పన్నెండవ పీఆర్సీ కోసం ఉద్యోగులు, ఉపాధ్యాయ వర్గాలు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నా ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో దాని గురించి ఎటువంటి ప్రస్తావన రాలేదు. కనీసం ఇరవై ఏడు శాతం లేదా ముప్పై శాతం ఐఆర్ ప్రకటన వస్తుందని ఉద్యోగులు భావించినా దానిపై కూడా ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ప్రభుత్వ వైఖరి పట్ల ఉద్యోగుల్లో తీవ్ర నిరాశ నెలకొంది. ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చే ఉద్దేశం లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఆయన పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన అనంతరం ప్రభుత్వానికి ఉద్యోగుల సంక్షేమంపై పట్టింపు లేదని మండిపడ్డారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన ముప్పై వేల కోట్ల బకాయిల గురించి బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు చేయకపోవడం దుర్మార్గమని ఆయన విమర్శించారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులు, పెన్షనర్లకు మెరుగైన పీఆర్సీ అందిస్తామని హామీ ఇచ్చినప్పటికీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచినా ఇప్పటి వరకు పే రివిజన్ కమిషన్ పీఆర్సీ ఏర్పాటుకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తిని కలిగించింది. బడ్జెట్లో పీఆర్సీ గురించి ఎక్కడా ప్రస్తావించకపోవడంతో ప్రభుత్వం ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని అర్థమవుతుంది. ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మధ్యంతర ఊరట ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. గతంలో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించిన విషయం గుర్తు చేసుకుంటూ ప్రస్తుత ప్రభుత్వం కూడా కనీసం ముప్పై శాతం ఐఆర్ తక్షణమే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పైగా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా విస్మరించిందని ఆరోపణలు వస్తున్నాయి. అలాగే వాలంటీర్ల వ్యవస్థను నిర్లక్ష్యం చేయడంతో పాటు ఉద్యోగుల వేతన భద్రతపై కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్లడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే పన్నెండవ పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయాలని, ఇరవై ఏడు శాతం లేదా ముప్పై శాతం ఐఆర్ను తక్షణమే ప్రకటించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.